Pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
చాలామంది భారతీయులు ఒకటే వార్త ఎక్కువగా వింటున్నారు. అది మన భారతీయ మహిళ, కేరళకు సంబంధించిన మహిళ, ఆమె నర్సు నిమిషా ప్రియాకి మరణశిక్ష విధించింది యమన్ సర్కార్. సో ఏం జరగచ్చు, ఏంటి అసలు ఏం జరిగింది అనేది చాలామంది తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ యెమెన్లో ఓ హత్యా నేరంలో ఆరోపణలు ఎదుర్కొంటోంది భారతీయ నర్స్ నిమిషా ప్రియా. అక్కడున్నటువంటి ఆ దేశ అధ్యక్షుడు రషీద్ అల్ అల్మీ ఆమెకు మరణశిక్షను కూడా విధించారు. సో కేరళకు చెందినటువంటి ఈ నర్సును విడిపించేందుకైతే మన విదేశాంగ శాఖ, కేంద్ర సర్కారు కూడా ప్రయత్నాలు చేస్తోంది. Because ఆమె మీద ఉన్నటువంటి ఆ హత్యా నేరంపై దాదాపుగా రెండు వేల పదిహేడు నుంచి కూడా ఆమె యమన్ జైల్లోనే ఉండిపోయింది. కొన్ని నెలల్లో ఆమెకు మరణశిక్ష విధించబోతోంది అక్కడ ఉన్నటువంటి సర్కార్. సో ఈ అంశంపై విదేశాంగ శాఖ ప్రతినిధి రణదీప్ జైస్వాల్ కూడా స్పందించారు. Because ప్రియాను కాపాడేందుకు ఆ కుటుంబం చాలా ప్రయత్నాలైతే చేస్తోంది. సో ఆ విషయంలో భారత ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు కూడా అందించబోతున్నాం. మేము కూడా ఆమెను విడిపించేందుకు ఆ సర్కార్తోని, అక్కడున్నటువంటి విదేశాంగ శాఖతోని కూడా మేము మాట్లాడుతున్నాము అనేటువంటిది మన కేంద్ర సర్కార్ స్పందించిన పరిస్థితి. అసలు ఏం జరిగింది, అసలు నిమిషాప్రియ ఎవరు అనేది ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. నిమిషాప్రియ నర్స్ కోర్స్ పూర్తి చేసుకొని రెండు వేల ఎనిమిదిలో యమన్ వెళ్ళి అక్కడే ఉద్యోగంలో చేరిపోయింది. కేరళ నుంచి బాగా మంది నర్స్ కోర్సే చేస్తూ ఉంటారు. సో రెండు వేల పదకొండులో కేరళకు వచ్చి ఆమె ఏం చేసిందంటే థామస్ అనే వ్యక్తిని, కేరళకు సంబంధించిన వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యెమెన్లో ఒక క్లినిక్ని తెరవాలనుకుంది. కానీ అక్కడ నిబంధన, ఆ దేశ నిబంధన ఏం చెప్తుంది అంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి, అంటే యెమెన్లో ఉన్నటువంటి వ్యక్తినే మ్యారేజ్ చేసుకుంటే అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక నిబంధన ఉంది. సో సో ఏం చేసిండ్రంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనతోని పార్ట్నర్షిప్గా అక్కడ తలాల్ అదీబ్ మెహదీ అనే వ్యక్తి, నిమిష అండ్ థామస్ దంపతులు వీళ్ళిద్దరు కూడా ఆయనను పార్ట్నర్గా చేర్చుకొని ఒక మెడికల్ కౌన్సిల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆమెకు ఒక కుమార్తె. సో ఒక సాంప్రదాయ వేడుక కోసం భారత్కు వచ్చింది ప్రియా కుటుంబం అంతా కూడా.
కానీ వెళ్తూ వెళ్తూ యెమెన్కి వెళ్తూ మాత్రం ఓన్లీ ప్రియా మాత్రమే వెళ్ళింది, భర్త అండ్ కుమార్తె కేరళలో ఉండిపోయిన పరిస్థితి. సో మెహదీ ఏం చేశాడు అంటే పార్ట్నర్షిప్గా వీళ్ళు ఎవరైతే యెమెన్లో ఉన్నటువంటి వ్యక్తితో పెట్టారో ఆయన పేరు మెహదీ. సో మెహదీ దీన్నే అదనుగా చూసుకున్నాడు. ఓన్లీ ఒక్కతే లేడీ ఉంటుంది, ఫ్యామిలీ అంతా కేరళలో ఉండిపోయింది కాబట్టి ఆమె దగ్గర ఉన్నటువంటి డబ్బును పూర్తిగా లాక్కోవడమే కాదు, ఆమెను మానసికంగా వేధించడం స్టార్ట్ చేశాడు అండ్ శారీరకంగా కూడా వేధించడం స్టార్ట్ చేశాడు అని ప్రియా కుటుంబం అయితే పూర్తిగా ఆరోపిస్తోంది. సో తన భార్యగా, అంటే ఈ నిమిషాన్ని తన భార్యగా మెహదీ చెప్పుకోవడం స్టార్ట్ పెట్టాడు. అండ్ పాస్పోర్ట్ కావచ్చు, ఇతర పత్రాలు, ఆమె దగ్గర ఉన్నటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా లాక్కున్నాడు అనేది ఈ కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి ఆరోపణ. సో చివరికి ఆమెను కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడివ్వడం మానేపిచ్చాడు. సో కంప్లీట్లీ టచ్ అనేది లేకుండా పోయింది నిమిష నిమిష కుటుంబంతో. రెండు వేల పదహారులో ప్రియా పోలీసులకైతే ఫిర్యాదు చేసింది, ఇలా ఇలా జరుగుతోంది, మెహదీ నన్ను ఇలా వేధిస్తున్నాడు అని. కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టించుకోలేదు, ఆమెకి ఎవరు సపోర్ట్ లేకుండా పోయింది. రెండు వేల పదిహేడులో మెహదీకి ఇంకా లాభం లేదనుకుంది ప్రియా. మెహదీకి రెండు వేల పదిహేడులో మత్తుమందు ఇచ్చి ఆయన దగ్గర ఉన్నటువంటి పత్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ పాస్పోర్ట్ ఏదైతే ఉందో వాటన్నిటినీ లాక్కోవాలనుకుంది. సో ఆ మత్తు మందు ఏదైతే ఇచ్చిందో ఆ డోస్ చాలా ఎక్కువ కావడం, అతడు చనిపోవడం జరిగింది. సో ఏం చేసింది భయంతో ఇంకా ఆమె ఇండియా రావాలనుకుంది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత ఇంకా రావడానికి వీలు పడదనుకుంది. సో దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదనుకుంది. భయపడిపోయి పాపం ఆ తర్వాత మృతదేహాన్ని ఒక వాటర్ ట్యాంకులో పాడేసినటువంటి సిచ్యువేషన్. చివరికి అక్కడి నుంచి సౌదీకి వెళ్ళిపోదామని అనుకుంది. సో సౌదీకి వెళ్ళే టైంలో ఈ బార్డర్లో ఆమెను అరెస్ట్ చేశారు పోలీసులు. సో ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తుంది ఆ మృతుడి కుటుంబం, మెహదీ కుటుంబం అంటే, మృతుడి కుటుంబానికి ఇప్పుడు కొంత మొత్తం పరిహారం చెల్లిస్తే అక్కడ ఎవరైతే ఇట్లాంటి నేరాలకు పాల్పడతారో ఆ నిందితులను క్షమించి వదిలేసే అవకాశం ఉంటుంది యెమెన్లో. సో ఇక ప్రియా కుటుంబం ఇది తెలుసుకొని ప్రియా కుటుంబం పూర్తిగా దాదాపుగా ఒక నలభై వేల డాలర్స్ను మెహదీ కుటుంబానికి చెల్లించేందుకు పూర్తిగా డబ్బులన్నీ అరేంజ్ చేసుకొని యెమెన్కి చేరుకుంది. నలభై వేల డాలర్స్ అంటే అక్కడ ఉన్నటువంటి కరెన్సీ ప్రకారం ముప్పై నాలుగు లక్షల ఇరవై వేలు. సో పూర్తిగా డబ్బును చెల్లించి తమ బిడ్డను విడిపించుకోవాలి అని ఆ కుటుంబం మొత్తం అక్కడికి చేరుకుంది.
బట్ ఆ బాధితుడి కుటుంబంతో చర్చలు జరిపేందుకు ఇప్పుడు భారత దౌత్య కార్యాలయం ఏదైతే ఉందో అక్కడ న్యాయవాది ఏర్పాటు చేసింది. అతని పేరు వచ్చేసి అబ్దుల్ అమీర్. ఆయన ఇరవై వేల డాలర్స్ డిమాండ్ చేస్తున్నాడు. సో మేమే అతి కష్టం మీద మా బిడ్డను విడిపించేందుకు ఈ నలభై వేల డాలర్స్ అరేంజ్ చేయగలిగాం, ఇరవై వేల డాలర్స్ మా వల్ల కాదు అని. సో ఇప్పుడు అందుకే మన భారతీయ కేంద్ర సర్కారు కూడా రంగంలోకి దిగింది, చర్చలు జరుపుతోంది. సో ఈ లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇరవై వేల డాలర్స్ డిమాండ్ చేసేసరికి ఇప్పుడు ఆ యెమెన్లో చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యులతోని చర్చలు ఇప్పుడైతే స్టాప్ అయిపోయాయి. బట్ మన కేంద్ర సర్కార్ ఇప్పుడు చర్చలు స్టార్ట్ చేసింది కాబట్టి మరి ఏం జరుగుతుంది, చర్చలు సఫలీకృతం అయ్యే ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తోంది. Because మన దౌత్య కార్యాలయం కూడా అక్కడ ఏదైతే నిబంధన ఉందో, అంటే ఒకవేళ భరణం కింద ఎంతో కొంత మొత్తం ముట్ట చెప్తే ఆ ఫ్యామిలీకి వదిలే, అంటే ఈ నిందితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెను వదిలేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ చర్చలే జరుపుతోంది. లేదంటే ఆ చర్చలు సఫలీకృతం కాకపోతే నిమిషాకైతే మరణశిక్ష తప్పదు. సో ఈ ఈ చర్చలు అయితే గట్టిగా జరగాలి అండ్ సఫలీకృతం కావాలి అని ఇక్కడ ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. కేంద్ర సర్కారు కూడా చాలా సీరియస్గా దీనిపైన డిస్కషన్ చేస్తోంది అక్కడ దేశస్తులతోని. ఎలాగైనా నిమిషాన్ని అగైన్ భారత్ అంటే భారత్కి తీసుకొచ్చే ప్రయత్నం అండ్ కేరళలో ఉన్నటువంటి కుటుంబంతో కలిపే ప్రయత్నం అయితే గట్టిగానే మన సర్కారు కూడా చేస్తున్న ఆ పరిస్థితి అయితే కనిపిస్తోంది. లేదంటే ఒక నెల రోజుల్లోనే ఆమెకు మరణశిక్ష విధించబోతోంది అనేటువంటిది యెమెన్లో ఉన్నటువంటి వార్తా సంస్థల్లో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్న క్రమంలో ఇప్పుడు మన కేంద్ర సర్కార్ కూడా ఆ దేశంతోని చర్చలు ప్రారంభించిన పరిస్థితి.